ప్రభుత్వ చేతగానితనం, నిర్లక్ష్యం వల్లే రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్లు జరుగుతున్నాయని మాజీ మంత్రి హరీష్ రావు తెలిపారు. ఇంకా ఎంతమంది పిల్లలు చనిపోతే నీ గుండె కరుగుతుంది అని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం నాగర్ కర్నూలు జిల్లా ఉయ్యాలవాడ మహాత్మా జ్యోతిబాపులే బాలికల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగి నూట పది మంది విద్యార్థులను పరామర్శించారు. వాళ్ల తల్లిదండ్రులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మొన్న నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి బాలుర కళాశాలలో ఫుడ్ పాయిజన్ జరిగింది. జగిత్యాలలో విషపూరిత ఆహారం తిని ఆసుపత్రి పాలయ్యారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆసుపత్రి పాలయ్యారు. హుజూరాబాద్ బీసీ హాస్టల్లో పిల్లలను ఎలుకలు కొరికి ఆసుపత్రి పాలయ్యారు. రోజు ఏదో ఒక పేపర్ చూసినా ఫుడ్ పాయిజన్ వల్ల ఆసుపత్రి పాలైన పిల్లలు, చనిపోయిన పిల్లలు అని చదవాల్సి వస్తుంది. రేవంత్ ఇరవై నెలల పాలనలో వంద మంది గురుకుల పిల్లలు చనిపోయారని తెలిపారు. ప్రతిపక్ష నాయకులు వస్తున్నారని పిల్లలను దాచిపట్టే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వమని విమర్శించారు. మేము పరామర్శించడానికి వస్తున్నామని తెలిసి అమ్మఒడి వాహనాల్లో పోలీసులను పెట్టి పిల్లలను ఆసుపత్రి నుంచి హాస్టల్కు తీసుకువచ్చారు. కడుపు నొప్పి తగ్గలేదని తెలిసినా బండిలో వేసుకుని తీసుకువచ్చారు. హాస్టల్కి తీసుకువచ్చి చెట్టు కింద వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితి ఆ విద్యార్థులకు వచ్చింది. రేవంత్ రెడ్డి నీది రాతి గుండెనా? ఇంకా ఎంతమంది పిల్లలు చనిపోతే నీ గుండె కరుగుతుంది? పిల్లల గురించి పట్టించుకోవా?
ఒక తల్లి కలిసింది, రూప, బల్లాయిగుట్ట బండాయిగుట్ట గ్రామము, కొల్లాపూర్ అని చెప్పింది. వాళ్ళ బిడ్డ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుందట. ఆ బిడ్డను తోలుకపోతానని వచ్చింది. నిన్న నా బిడ్డ ఈ ఆస్పత్రి ఈ హాస్టల్లో కలుషిత ఆహారం తిని వామిటింగ్స్ అయినాయి, కడుపు నొప్పి లేసింది, మోషన్స్ అవుతున్నాయని బిడ్డ ఫోన్ చేస్తే ఆ అమ్మాయిని తీసుకుపోదామని వచ్చాను. పొద్దున టిఫిన్ పెట్టారు. ఇలా మెనూ ప్రకారం పెట్టాల్సిన టిఫిన్ ఏంది? అలా పూరి చపాతీ పెట్టాలి. పెట్టింది ఏంది? అన్నం సాంబార్ పెట్టిందట. ఆ సాంబార్లో కూడా పురుగులు వస్తే నా బిడ్డ తినలేదట సార్. ఇవాళ పొద్దున కూడా సాంబార్లో పురుగు వచ్చిందని చెప్పి ఆ రూప అనే తల్లి చెప్తా ఉంది ఈరోజు. అంటే నిన్న రాత్రి నిన్న మధ్యాహ్నం సంఘటన జరిగింది. కనీసం తెల్లారన్న మంచిగా పెట్టారా? మెనూ కూడా ఫాలో గారా? ఇవాళ మెనూలో పెట్టాల్సింది పూరి, పెట్టింది అన్నం సాంబారు. ఆ సాంబార్లో పురుగులు వెళ్ళినాయి, నా బిడ్డ తినకుండా ప్లేట్ కింద పడేసింది సార్. ఇట్లయితే ఎట్లా సార్, హాస్టల్ బాగలేదు, తిండి పెట్టలేరు చక్కగా, చదువులు బాగున్నాయి అన్నది. ఏమాట కామాట ఉన్న నిజం చెప్పాలి. చదువు బాగానే ఉంది కానీ తిండి చక్కగా లేదు, నీళ్లు రావడం లేదు, బాత్రూంలకు పోతే కక్కస్తున్నది, వామిటింగ్స్ వస్తుంది. ఎప్పుడైనా పోయి మేము చూడ్డానికి పోతే అసలు నిర్వహణ ఏమాత్రం బాగలేదు అని చెప్పి తల్లులు ఒకవైపు బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇరవై నెలల రేవంత్ రెడ్డి ప్రభుత్వ హయాంలో వంద మంది గురుకుల పిల్లలు చనిపోయారు. ఏం రేవంత్ రెడ్డి నీ గుండె అంత రాతి గుండెనైంది, ఇంకెంతమంది చచ్చిపోతే నీ గుండె కరుగుతుంది అని నేను అడుగుతా ఉన్నా. వంద మంది పిల్లలు చనిపోయినా నీ గుండె కరగదా? ఈ పిల్లల గురించి నువ్వు పట్టించుకోవా?
భావి భారత పౌరులైన ఈ పిల్లల భవిష్యత్తు మీద నీ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఇదేనా? మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న ఈ రాష్ట్రంలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టడం నీకు చేత కాదా? గత సంవత్సరం కూడా ఇట్నే జరిగింది. బీఆర్ఎస్ పార్టీ గురుకుల బాట బట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచింది. అసెంబ్లీలో మేము మాట్లాడాం. రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఏం మాట్లాడిండంటే, ఇక ముందు గురుకుల పాఠశాలల్లో ఎక్కడైనా కలుషిత ఆహారం పెడితే పిల్లలు ఆసుపత్రి పాలైతే సంబంధిత అధికారులు జైలుకే అని చెప్పి బాలల దినోత్సవం నాడు ప్రగల్భాలైతే బలికిండు రేవంత్ రెడ్డి. ఇక ముందు నాదే బాధ్యత, నేనే ఈ గురుకులాలను స్వయంగా సమీక్షిస్తా, నేనే చూసుకుంటా అని చెప్పి చెప్పిండు. మరి నువ్వు చూసుకుంటే ఏమైంది నాయన? ఇవాళనేమో నాగర్ కర్నూలులో బీసీ గురుకులంలో అయింది, నిన్న పెద్ద కొత్తపల్లిలో అయింది, మొన్న జగిత్యాల్లో అయింది, మొన్న హుజూరాబాద్ లో ఎలకలు కొరికినాయి, భద్రాద్రి కొత్తగూడెంలో పిల్లలు దవాఖాన్ల పాలైపోయిండ్రు. ఏంది అసలు? నువ్వే విద్యాశాఖ మంత్రివి, నీ సొంత జిల్లా మహబూబ్ నగర్, నీ జిల్లాలో నువ్వు విద్యాశాఖ మంత్రిగా ఉన్న నీ శాఖలోనే రోజు ఒక సంఘటన జరుగుతా ఉంది. ప్రతిరోజు కూడా పిల్లలు ఆసుపత్రుల పాలైతా ఉన్నారు. వంద మంది చచ్చిపోయింది, ఇంకెంత ఇంకెంతమంది చెప్తావు నువ్వు? ఇంత బాధ్యత లేదా నీకు? పట్టింపు లేదా? అరే అందాల పోటీలు పెడితే లక్ష రూపాయలకు ప్లేట్ భోజనం పెట్టినావు, ఈ పిల్లలకు వంద రూపాయలు పెట్టి కడుపు నుండి అన్నం పెట్టే శాతం అయితే లేదా? అందాల పోటీలు జరిగితే అందాల భామలను చూడడానికి ఐదు సార్లు పోయినావు, మరి ఈ పిల్లలు దవాఖాన్లలో పడుతుంటే ఈ పిల్లల్ని చూడడానికి నీకు టైం దొరకదా? అందాల భామల దగ్గరికి ఉరుకురికి పోయినావు, ఐదైదు సార్లు పోయినావు. ఈ బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలు దవాఖాన్లలో పడుతుంటే ఈ పిల్లల్ని చూడాలి, ఈ పిల్లల్ని పరామర్శించాలి, ఈ పిల్లలకు ధైర్యం చెప్పాలి, ఈ పిల్లలకు కడుపు నిండా భోజనం పెట్టాలి, సంబంధిత బాధ్యుల మీద చర్య తీసుకోవాలని సోయి లేదా నీకు అని నేను అడుగుతా ఉన్నా.